ఈగలు చాలా.
బ్యాట్ తెప్పిస్తాను, కొట్టుకుంటూ కూర్చో.
ఏమో ఎందుకైనా కాలువగా లేవు.
కాదు, వాళ్ళని గెలిపించుకున్నావు, వాళ్ళేమో ఏ అందరూ అదే చెప్తే ఇంక నేను 1,00,000 ఓట్లతో గెలిచాల్సిందే నేను మళ్ళీ.
ఏం చేస్తావు అబ్బా, వాళ్ళు మోసం చేసినారు.
ఎవరు మోసం చేసి, ఎవరు మోసం చేయలే, మీరే ఒక్కసారి చల్ల చల్ల ఫ్యాన్ కింద కూర్చుందాం అనుకున్నారు అంతే.
ఏం లేబా.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కరెంట్ కూడా బాయ్, ఫ్యాన్ తో పాటు కరెంట్ కూడా బాయ్.
ఎక్కడ పోలేదు.
ఎట్లున్నారు ఇంట్లో వాళ్ళందరూ?
బాగున్నారు.
బాగున్నారా? ఈసారి నన్ను బాగా చూసుకుంటారా లేదా?
బ్రహ్మాండంగా చూసుకుంటాం.
అయితే పోయేస్తా, మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు తిట్టు. నిజం చెప్తున్నా, నవ్వుతావు ఎలా?
అట్లా ఎప్పుడు చూసినా మేము.
కాదు, ఈసారి పోయేస్తా, నువ్వేదో నన్ను బాగా చూసుకుంటా అంటున్నావు కదా, చూసుకున్నాక నేను వచ్చి పనులన్నీ చేసి పెడతా పో.
సరేలే.
ఆ? పోయేస్తా.
ఏం బాగా కూర్చో, బంద్ చేసుకోను వాళ్ళు.
నేను రెడీ, నువ్వు పెట్టాలే కానీ నేను రెడీ. ఏం పెడతావు?
మా ఇంటి ఉండేది పెడతాం.
ఏ మంచి దోశ వేసి చాలు.
సరేపా.
చాలా పోయేస్తా.
సరేపా నేనా?
పోయేస్తామ్మా. ఈగలు చాలా.
బ్యాట్ తెప్పిస్తాను, కొట్టుకుంటూ కూర్చో.
ఏమో ఎందుకైనా కాలువగా లేవు.
కాదు, వాళ్ళని గెలిపించుకున్నావు, వాళ్ళేమో ఏ అందరూ అదే చెప్తే ఇంక నేను 1,00,000 ఓట్లతో గెలిచాల్సిందే నేను మళ్ళీ.
ఏం చేస్తావు అబ్బా, వాళ్ళు మోసం చేసినారు.
ఎవరు మోసం చేసి, ఎవరు మోసం చేయలే, మీరే ఒక్కసారి చల్ల చల్ల ఫ్యాన్ కింద కూర్చుందాం అనుకున్నారు అంతే.
ఏం లేబా.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కరెంట్ కూడా బాయ్, ఫ్యాన్ తో పాటు కరెంట్ కూడా బాయ్.
ఎక్కడ పోలేదు.
ఎట్లున్నారు ఇంట్లో వాళ్ళందరూ?
బాగున్నారు.
బాగున్నారా? ఈసారి నన్ను బాగా చూసుకుంటారా లేదా?
బ్రహ్మాండంగా చూసుకుంటాం.
అయితే పోయేస్తా, మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు తిట్టు. నిజం చెప్తున్నా, నవ్వుతావు ఎలా?
అట్లా ఎప్పుడు చూసినా మేము.
కాదు, ఈసారి పోయేస్తా, నువ్వేదో నన్ను బాగా చూసుకుంటా అంటున్నావు కదా, చూసుకున్నాక నేను వచ్చి పనులన్నీ చేసి పెడతా పో.
సరేలే.
ఆ? పోయేస్తా.
ఏం బాగా కూర్చో, బంద్ చేసుకోను వాళ్ళు.
నేను రెడీ, నువ్వు పెట్టాలే కానీ నేను రెడీ. ఏం పెడతావు?
మా ఇంటి ఉండేది పెడతాం.
ఏ మంచి దోశ వేసి చాలు.
సరేపా.
చాలా.